హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం గుంటూరు జిల్లాలోని మంగళగిరికి సమీపంలో ఉన్న నవులూరు పుట్ట గురించి తెలుసుకుందాము. పూర్వం ఈ గ్రామాన్ని నాగులూరు అని పిలిచేవారని, కాలక్రమేణా అది నవులూరుగా రూపాంతరం చెందింది. ఈ నవులూరు గ్రామంలో పుట్టతోట శ్రీ నాగేంద్రస్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందిన దివ్యక్షేత్రం శ్రీ నాగేంద్రస్వామి వారి పుట్ట. అత్యంత మహిమాన్వితమైన ఈ క్షేత్రంలో శ్రీ నాగేంద్రస్వామి వారు స్వయంగా ఇప్పటికీ దర్శనమిచ్చే దైవం. కోరిన వారికి కొంగు బంగారమై అన్ని కోరికలను నెరవేర్చే క్షేత్రమే ఈ పుట్టతోట. ఈ క్షేత్రంలో స్వామివారిని మొట్టమొదటిసారిగా దర్శించిన, స్వామివారు అనుగ్రహించిన మహనీయులు శ్రీ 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 మల్లయ్య తాతగారు. వీరికి స్వామివారు కాలజ్ఞాన దృష్టి అనుగ్రహించడం చేత భక్తులకు జరుగు అనేక సంఘటనలు స్వామివారి వాక్కుగా వీరు భక్తులకు చెప్పేవారు. ఈ క్షేత్రం ప్రత్యేకత సంతానం లేని వారికి సంతానం కలగడం, రుణబాధితులకు రుణ విముక్తి కలగడం, విద్యార్థులకు విద్య, అనారోగ్య బాధలు తొలగి సంపూర్ణ ఆయుష్ మొదలైనవన్నీ కలుగుతాయి. ఈ క్షేత్రంలో హిందువులు స్వామివారిని శ్రీ నాగేంద్ర స్వామిగాను, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగాను, ముస్లింలు నాగుల్ మీరాగాను, అన్ని మతాల వారు ఈ క్షేత్రంలో పూజలు చేయడం ఇక్కడ ప్రత్యేకత. ప్రతి సంవత్సరం కార్తీక మాసం ఆఖరి ఆదివారంన స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణంలో 23 జంటలకు మాత్రమే స్వామివారు అనుమతి ఇవ్వడం జరుగుతుంది. నాగుల చవితి పర్వదినాన ఉదయం 9 గంటలకు కళ్యాణ ఉభయుల పేర్లు నమోదు చేసుకొనబడతాయి. ఈ కళ్యాణంలో ఎవరైనా పాల్గొనవచ్చు. కళ్యాణ నమోదు ప్రక్రియలో ఏ విధమైన ప్రత్యేకత, ప్రాధాన్యత కల్పించబడదు. ఇది స్వామివారి ఆజ్ఞగా చెప్పబడింది. కొంతకాలం క్రితం సంతానం లేని ఒక భక్తురాలు స్వామివారి కళ్యాణంలో పాలు పంచుకోదలిచింది. ఆవిడకు గర్భసంచి కూడా తొలగించడంతో ఆవిడకి సంతానం పొందడానికి అసంభవమని తెలిసి కూడా సంతాన ప్రాప్తి కోసం కళ్యాణం జరిపించదలిచింది. అయితే కళ్యాణం అంతా ముగిసి ఆవిడ ఇంటికి వెళ్లిన వెంటనే ఒక అతను రోజుల పసిబిడ్డను తెచ్చి ఆమె చేతిలో పెట్టి, ఈ బిడ్డ నీదే అన్నాడు. ఆమె ఆశ్చర్యం చెంది అదేమిటి అని ప్రశ్నిస్తే అతను ఈ విధంగా చెప్పాడు. అతను తనకు దూరపు బంధువునవుతానని, తనకు కవల పిల్లలు కలిగారని, అందులో ఈ బిడ్డను దగ్గరకు తీసుకున్నప్పుడల్లా తనకు చెవిలో ఒక ఘోష వినపడుతుందని, బిడ్డను నీకు చేరవేయమని చెప్తుందని పలికి బిడ్డను ఇచ్చి వెళ్లిపోయాడు. స్వామివారి దయకు ఆ తల్లి ఎంతో సంతోషించి స్వామివారిని దర్శించుకుని క్షమాపణలు వేడుకుంది. ఇంతటి మహిమాన్వితమైన పుణ్యక్షేత్రాన్ని మీరు దర్శించి స్వామివారి అనుగ్రహం పొందండి. సర్వేజన సుఖినో భవంతు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.